తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా హీరోలందరూ తమ కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఏ సినిమా చేయాలి, ఏది చేయకూడదు, ఏ స్టోరీకి ఎంత పొటెన్షియల్ ఉంది అనే లెక్కలు వేసుకున్న తర్వాతే ఫలానా సినిమా చేయాలా వద్దా అనే డెసిషన్ తీసుకుంటారు. అయితే ఈ ప్రాసెస్లో మన హీరోలు అనుకోకుండా కొన్ని తప్పులు కూడా చేస్తుంటారు. తమ వద్దకు వచ్చే మంచి స్టోరీలను రిజెక్ట్ చేసేస్తారు. కొన్నిసార్లు వేరే ప్రాజెక్టులతో బిజీగా ఉండటం వల్ల మంచి సినిమాలను చేజేతులా వదులుకుంటారు. మన యంగ్ టైగర్ ntr కూడా కొన్ని కారణాల వల్ల తొమ్మిది బ్లాక్ బస్టర్ సినిమాలను వదులుకున్నాడు. మరి ఆ సినిమాలేంటో తెలుసుకుందామా? పదండి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. Number one, Dil. Director Vinayak మొదట్లో ఈ సినిమాను ప్రభాస్తో చేయాలనుకున్నాడు. కానీ ఎందుకో అది వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత తారక్ని అప్రోచ్ అయ్యాడు. అయితే తాను ఆల్రెడీ స్టూడెంట్ పాత్రలు పోషించానని, మళ్ళీ స్టూడెంట్ రోల్ చేస్తే మొనాటనస్ అవుతుందని చెప్పి ఈ సినిమాను రిజెక్ట్ చేశాడు. అలా అక్కడి నుండి ఆ ప్రాజెక్ట్ నితిన్ వద్దకు వెళ్ళడం, అది బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం జరిగింది. Number two, Arya. Director Sukumar మొదట ఈ మూవీని ప్రభాస్తో చేయాలనుకున్నాడు. కానీ కొన్ని కారణాల వల్ల అతడు చేయలేకపోయాడు. ఆ తరువాత సుకుమార్ ఈ స్టోరీని తారక్ని వినిపించాడు. ntr కి ఈ స్టోరీ బాగానే నచ్చింది. కానీ ఆ సమయంలో తాను బొద్దుగా ఉండటం వల్ల ఆర్య క్యారెక్టర్కి సెట్ అవ్వనని చెప్పి రిజెక్ట్ చేసేశాడు. ఫైనల్గా ఈ సినిమా allu arjun చేసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. నంబర్ త్రీ, అతనొక్కడే. ఈ సినిమాలో హీరోది వెంజ్ఫుల్ రోల్, అంటే ప్రతీకారం తీర్చుకునే సీరియస్ రోల్. తారక్కి ఉన్న మాస్ ఇమేజ్ కారణంగా ఆ రోల్కి సరిగ్గా సరిపోతాడని భావించి సురేందర్ రెడ్డి ఈ కథను తారక్కి వినిపించాడు. కానీ ఆ సమయంలో తారక్ ఇతర ప్రాజెక్టుల వల్ల బిజీగా ఉండటంతో ఈ సినిమా చేయలేనని రిజెక్ట్ చేశాడు. అయితే స్టోరీ బాగుండడంతో తన అన్నయ్య కళ్యాణ్ రామ్తో ఈ సినిమా చేయమని సురేందర్కి తారక్ చెప్పాడు. అలా ఈ సినిమా కళ్యాణ్ రామ్ చేయడం, కెరీర్లో తొలిసారి ఆయన హిట్ అందుకోవడం జరిగింది. Number four, Bhadra. Director Boyapati Srinu ఈ సినిమా స్టోరీని అల్లు అర్జున్ని దృష్టిలో పెట్టుకొని రాశాడు. అయితే ఆ టైంలో allu arjun తన బన్నీ సినిమాతో బిజీగా ఉండడం వల్ల ఈ ప్రాజెక్టుని రిజెక్ట్ చేశాడు. అప్పుడు ఈ స్టోరీకి సహాయ రచయితలుగా పనిచేసిన కొరటాల శివ, వంశీ పైడిపల్లి సలహా మేరకు బోయపాటి శ్రీను ఈ స్టోరీని తీసుకొని తారక్ వద్దకు వెళ్ళాడు. తారక్ కూడా కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ ప్రాజెక్టుని తిరస్కరించాడు. దీంతో ఇది ravi tejaకు చేరడం, అది సూపర్ హిట్ అవ్వడం అందరికీ తెలిసిందే.
Number five Krishna. సరైన హిట్లు లేక tollywood అల్లాడిపోతున్న సమయంలో ఈ సినిమా వచ్చి కాస్త ఊపిరి పోసిందని చెప్పుకోవచ్చు. అలాంటి మంచి సినిమాను ntr తన చేజేతులా వదులుకున్నాడు. నిజానికి డైరెక్టర్ వినాయక్ ఈ సినిమాను కత్తి అనే టైటిల్తో తారక్తోనే చేయాలని అనుకున్నాడు. కానీ ఎందుకో తారక్ ఈ సినిమాను రిజెక్ట్ చేశాడు. అక్కడి నుంచి ఈ సినిమా ravi teja వద్దకు వెళ్ళడం, ఇది మంచి విజయం సాధించడం జరిగింది. Number six Kick. Director Surender Reddy ఈ సినిమాను మొదట ప్రభాస్తో చేయాలనుకున్నాడు. కానీ అది కుదరలేదు. అప్పుడు ఈ స్టోరీ తారక్ వద్దకు వెళ్ళింది. అయితే తన మాస్ ఇమేజ్కి తగ్గట్టు స్టోరీ లేకపోవడం, కామెడీ ఎక్కువగా ఉండడంతో తనకు స్టోరీ సూట్ అవ్వదని తారక్ రిజెక్ట్ చేసినట్టు తెలిసింది. అలా ఈ సినిమా ఫైనల్గా ravi teja వద్దకు వెళ్ళింది. Number seven Srimanthudu. Director Koratala శివకు తారక్ అంటే ఎంతో ఇష్టం. ఆ ఇష్టంతోనే తారక్తో ఒక మంచి సినిమా చేయాలని అనుకున్నాడు. తారక్ని దృష్టిలో పెట్టుకొని శ్రీమంతుడు స్టోరీని రాశాడు. ఈ స్టోరీ తారక్కి నచ్చింది. కానీ ఎందుకో రిజెక్ట్ చేసేశాడు. ఆ తరువాత చరణ్కి వినిపించినా అతడు కూడా చేయనని తిరస్కరించాడు. ఫైనల్గా ఇది mahesh babu చేయడం, అది బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం జరిగింది. నంబర్ ఎయిట్ ఊపిరి. ఈ సినిమాలో కార్తీ పాత్రకు మొదట తారక్ని అనుకున్నారు. అయితే ఇది పూర్తి క్లాస్ మూవీ కావడం, తన రోల్ మాస్ ఇమేజ్కి భిన్నంగా సెటిల్డ్గా ఉండడంతో కొన్ని మార్పులు చేయమని తారక్ సూచించాడు. కానీ స్టోరీలో ఉండే సోల్ దెబ్బతింటుందని చెప్పి ఆ మార్పులు చేయడానికి డైరెక్టర్ వంశీ పైడిపల్లి ఒప్పుకోలేదు. దీంతో సీన్లోకి కార్తీ రావడం, నాగార్జునతో కలిసి సినిమా చేయడం జరిగిపోయింది. Number nine Raja the Great. మొదట్లో ఈ సినిమా ఆఫర్ రామ్ పోతినేనికి వెళ్ళింది. దాదాపు ప్రాజెక్టు కూడా ఫైనల్ అయ్యింది. అయితే కాంట్రాక్ట్ విషయంలో ఏవో ఇష్యూస్ రావడం వల్ల అది కుదరలేదు. ఆ తరువాత ఈ స్టోరీ తారక్ వద్దకు వెళ్ళింది. అతనికి స్టోరీ నచ్చడంతో ఓకే కూడా చెప్పాడు. కానీ అప్పటికే రెండు ప్రాజెక్టులకు తారక్ కమిట్ అయ్యాడు. ఆ ప్రాజెక్టులు పూర్తయ్యాకే తాను రాజా the great cinema చేస్తానని చెప్పాడు. ఆ రెండు ప్రాజెక్టులు పూర్తయ్యేలోపు చాలా టైం పడుతుంది కాబట్టి ravi teja తో ఈ సినిమా చేసేశాడు డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఈ సినిమాతోనే ఫ్లాపుల్లో ఉన్న ravi teja స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చాడు. సో ఇవి తారక్ రిజెక్ట్ చేసిన మంచి సినిమాల జాబితా. వీటితో పాటు బ్రహ్మోత్సవం, నా పేరు సూర్య, శ్రీనివాస కళ్యాణం సినిమాలను కూడా తారక్ తిరస్కరించాడు. అయితే ఆ మూడు పెద్ద డిజాస్టర్లుగా నిలిచాయి కాబట్టి వాటిని రిజెక్ట్ చేసి తారక్ మంచి పని చేశాడని చెప్పుకోవచ్చు.
అయిపోయి.